నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశి తులారాశి. గత వీడియోలో కన్యారాశి కోసం తెలుసుకుందాం. విశేషించి ఈరోజు తులారాశి కోసం తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వారికి మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క రాశి వారికి తండ్రికి అనారోగ్య సూచన అనేది కనిపిస్తుంది. అంచేత తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త అనేది వహించటం మంచిది. అలాగే మీరు నివసిస్తున్నటువంటి స్థలం నుంచి వేరొక స్థలంలో ఉండవలసి రావచ్చు. అంటే ఈ యొక్క స్వస్థలాన్ని విడిచిపెట్టి వేరొక చోట ఉండవలసి వచ్చును. మీరు ఈ యొక్క కుటుంబ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని కలహాలను అనేది నివారిస్తారు కొంతమేరకు. కుటుంబం యొక్క ఉన్నతాశయాలకు చక్కగా కృషి చేస్తారు. ఆర్థిక లాభాలు కూడా ఒక మేరకు చక్కగానే ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి ఈ మే నెలలో. అయితే గ్రహ సంచారాలు అనుకూలంగా ఉన్నందున ఈ యొక్క అన్ని వృత్తి వ్యాపారాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఒక మేరకు చక్కగానే ఉంటుంది అని చెప్పొచ్చు అన్నమాట. అయితే ఏదైనా కార్యక్రమాలు మీరు అనుకుంటే వాటిని మీరు పూర్తి చేయగలరన్నమాట. ఇక సంతాన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, వాహన లాభాలు, వివాహాది శుభ కార్యక్రమాలకి హాజరవటం, పెద్దల్ని దర్శించుకోవటం అన్నింటి కూడా మీరు ఈ మే నెలలో ముందంజలోనే ఉంటారన్నమాట. ఇక సంతానం వలన ఆనందం అన్నీ కూడా చక్కగా మీకు ఈ మే నెలలో ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాల్ని మీరు పరిగణలో పెట్టేసుకుని చక్కగా అన్ని విషయాలను కూడా మీరు ఆచితూచి చూసి అడుగు వేయటం అనేది ఒక మేరకు ఉత్తమంగా చెప్పుకోవాలన్నమాట.
ఈ యొక్క మే నెలలో వాహనపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంచేత మీరు వాహనాలు నడుపుతునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి వాహనాలు అనేవి నడపటం మంచిది. అలాగే శుభపరమైనటువంటి ఖర్చులు, వ్యాపార అనుకూలత అనేది చక్కగా ఉంది. ఏదైనా నూతన వస్తువులు కొనే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుటుంబపరమైనటువంటి ఖర్చులు అనేవి పెరుగుతుంటాయి, ఇబ్బందులు అనేవి కాస్త ఉండొచ్చు. ఏవైనా రుణాలు ఉంటే ఆ యొక్క రుణ ఫలితాలు అనేది అంత ఆశించినంతగా అది ఫలించవన్నమాట. మానసిక ఒత్తిడి, ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అంచేత ఒత్తిడికి గురి కాకుండా చక్కగా వ్యాయామాలు అవి చేస్తూ మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవటం అనేది మంచిది. అలాగే ఈ యొక్క మే నెలే కాకుండా పూర్తి సంవత్సర ఫలితాల్లో కూడా మనం ఒకసారి చూసినట్లయితే ఈ కన్యారాశి వారికి ఈ యొక్క నక్షత్ర ఫలితాలు కూడా ఈ యొక్క ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారిని మనం ఒక్కసారి పరిశీలన అనేది చేసినట్లయితే వీళ్ళకి ఏంటంటే ఈ యొక్క చిత్తా నక్షత్రం వారికి మూడు నాలుగు పాదాల వారికి ఒకసారి పరిశీలన చేసినట్లయితే బంధుమిత్రులతో కలుస్తారు, నూతన గృహ నిర్మాణ ప్రయత్నం అనేది చేస్తారు, రుణ బాధలు అనేవి తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం అనేది చక్కగా ఉంది. ఏవైనా శత్రు బాధలు ఉన్నట్లయితే అవి కొంతమేరకు దూరం అవుతాయి. ఆరోగ్యం కూడా ఈ యొక్క చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు తులారాశి వారికి చక్కగానే ఆరోగ్యం బాగుంటుంది. ఇక స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారిని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే కుటుంబ కలహాలనేవి ఏర్పడే అవకాశం అనేది ఉండొచ్చు. అంచేత మీరు కుటుంబ పరంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకసారి కాస్త జాగ్రత్తగా ఆలోచించి పెద్దలతో మాట్లాడి మీరు ఒక చక్కనైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం అనేది ఉత్తమం. అయితే కొంచెం మీరు ఆరోగ్యం కోసం కూడా ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు కాస్త శ్రద్ధ అనేది అవసరం అన్నమాట. ఏదైనా విదేశీయాన ఫలితాలు అనేవి ఈ యొక్క స్వాతి నక్షత్రం వారికి సులభం అవుతుందని చెప్పుకోవాలి. వీళ్ళ యొక్క మంచి ప్రవర్తనతోనే వీళ్ళు ఏంటంటే ఇతరుల్ని చక్కగా ఆకర్షిస్తారన్నమాట. అలాగే ఈ యొక్క విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారిని మనం ఒక్కసారి చూసినట్లయితే వీళ్ళ యొక్క మంచి ప్రవర్తన ఇతరులను ఆదర్శంగా తీసుకుంటారు. విజయాన్ని చక్కగా సాధిస్తారు. స్థిరాస్తులు సంబంధించినటువంటి సమస్యలు చక్కగా వీళ్ళు పరిష్కరించుకుంటారనమాట. ఇక కళల యందు వీళ్ళకి కాస్త ఆరోగ్యం, ఆసక్తి అన్నీ చక్కగా ఉంటాయన్నమాట. ఈ ఈ యొక్క విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి. మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే చక్కగా కామెంట్లో తెలియచేయండి. అలాగే మిత్రులు అడిగినటువంటి ఆ యొక్క టైం, డేట్ ఆఫ్ బర్త్ కొంతమంది మిత్రులు పెట్టారు. వాటిని మాకు ఈ యొక్క కార్యక్రమాలు రీత్యా ఈ రెండు రోజులు మాకు ఖాళీ దొరక్క వాటికి సమాధానం అనేది చెప్పలేకపోయా, అందుకు చింతిస్తున్నా. చక్కగా రేపు తొమ్మిది పది గంటలకి ఆ ప్రాంతంలో మిత్రుల యొక్క ఏదైతే అడిగారో ఆ యొక్క సందేహాలకి తప్పకుండా చక్కనటువంటి పరిష్కారం అనేది మెసేజ్ రూపంలో మీకు తెలియచేయటం అనేది జరుగుతుంది. ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లు తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఉంటే చూస్తున్నవారు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులు, బంధువులు, స్నేహితులతో కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేయించండి. మీ యొక్క ఆదరణ, సపోర్ట్ అనేది మాకు ఇంపార్టెంట్. దాన్ని ఇంకా మీ యొక్క సపోర్టింగ్ తీసుకొని చక్కనటువంటి వీడియోల్ని చేసి మీకు చక్కగా అందిస్తుంది మన ఈ కృష్ణమాచార్య jyothishaalayam. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.